తింటేనే నాకు బలం అనే ఫీలింగ్ కూడా కొంతమందికి ఉంటుంది. అవి తిన్నోళ్ళు ఉంటున్నారు, అవి తింటేనే బాగుంటుంది. అలాంటి వాళ్ళందరికీ ఇప్పుడు ఈ కొత్త విధానం కొత్త ఇబ్బంది తప్ప ఇంక ఇందులో మెరుగైన మెరుగుతనం ఏముంది అనేది నేను అనేది.
అంటే బేసిక్గా వాళ్ళని దొంగలుగా చిత్రీకరించడం, jagan మనుషులుగా చిత్రీకరించే ఫీలింగ్తో చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు దానికంటే అద్భుతమైన సర్వీస్ అందాలి ఇక్కడ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అందితే జనం ఓకే, లేదు అనుకోండి ఇవన్నీ మనం ఎప్పుడైనా సరే ఏ నిర్ణయమైనా తీసుకున్నప్పుడు అంత అద్భుతమని అనుకుంటాం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
దెబ్బ కొట్టినప్పుడు మళ్ళీ అప్పుడు ఆత్మ సమీక్షలు చేసుకుంటారు.
హ్మ్. అవును.
ఆ పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళదే.
మూడు పార్టీలు కలిసి ఉన్నాయి. చాలా సీనియర్లు ఉన్నారు పార్టీలో. మేము వస్తే మెరుగైన సంక్షేమం ఇస్తామన్నారు. ఒక్కరికి కూడా ఇప్పుడు నిన్న కూడా సార్ ఫర్ ఎగ్జాంపుల్ ఆయన రఘురామకృష్ణరాజు గారు మాట్లాడిన మాట ఏంటి? కార్డులు వెనక్కి ఇచ్చేయండి, లేదంటే దీన్ని డివైడ్ చేయాలి, బియ్యం కార్డు సెపరేట్ ఇవ్వాలి, ఆరోగ్యశ్రీ కార్డు సెపరేట్ ఇవ్వాలి. వాస్తవానికి సార్ jagan హయాంలోనే అది చేశాడు ఆయన. ఆయన రాగానే ఇచ్చింది బియ్యం కార్డు సెపరేట్గా ఇచ్చారు, ఆరోగ్యశ్రీ కార్డుని ఎంత పొడుగు అది సెపరేట్గా ఇచ్చారు. వీళ్ళు దాన్ని మళ్ళీ ఏదో ప్రతిదీ కొత్తగా చెప్తున్నారు జనాలకి, మ- అది చేయాలని. అవన్నీ ఒక రకంగా jagan చేసేసినాయే. అంటే అక్కడ వీళ్ళు మిస్ అవుతున్నారా క్లారిటీ, అవగాహన లేని వాళ్ళు అందరూ కూర్చొని ఏమన్నా దీని మీద నిర్ణయాలు తీసుకుంటున్నారని ఒక డౌట్.
అంటే అట్లా కాదు, వీళ్ళకి ఏంటంటే వాళ్ళందరూ దొంగలే, జనం అందరూ దొంగలే, మేము ఒక్కళ్ళమే సత్పురుషులు అనే ఫీలింగ్ ఉంది కాబట్టి అయ్యో చెప్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్. మనం ఏదో కొత్తగా చేస్తాం. ఉమ్, అదే అవును. ఉమ్.
ఇంకోటి వాళ్ళ ఆలోచన కూడా దీనికి ఏదో ఆల్టర్నేటివ్ చేయాలని చెయ్యాలి అనేటప్పుడు ఇవన్నీ చూడాలి.
చెయ్యాలి అదే అవును.
నేను ఇందాక చెప్పిన ఆహార భద్రతా చట్టం, తర్వాత నా రైతు, ఇవన్నిటినీ కౌంట్ వేయకుండా.
ఉమ్, ఉమ్, ఉమ్.